నేను ఒక బ్లూటూత్ ఆర్డర్ పెట్టాను అమెజాన్లో. ఇది అమెజాన్లో ప్యాకెట్. ఇది ఓపెన్ చేసినట్లుగా ఉంది ఆల్రెడీ. ఎవరో ఇది ఓపెన్ చేసినట్టుగా ఉంది. ఇది ఉంది ఫ్రెండ్స్. ఇది ప్లస్ అంటే ఏదో ఇది బిల్లు కూడా ఇచ్చారు. ఇదేదో నాకు ఎంటీగా కనిపిస్తున్నట్టుగా ఉంది. ఇది ఏముందో లేదో. ఇంకోటి ఏంటంటే నేను రిటర్న్ పాలసీ ఉందా లేదా అని కూడా చూసుకోకుండా పెడతా కొన్నిసార్లు. కాబట్టి ఇప్పుడు చూడాలి.
ఓకే, ఇది మాన్యువల్ అనుకుంటా, ఇది మాన్యువల్ అనుకుంటా. కార్డు రెండే వచ్చాయి, ఇదొకటి ఇదొకటి. ఇది వెరైటీగా ఉంది చూడండి, చూసారా? చార్జర్ కానీ వెరైటీగా వచ్చింది. చూద్దాం. Hi, super super. పెట్టుకున్నాను చూడండి, చూసారా? భలే బాగుంది. అంటే నేను చూడలేదు, చూస్తా. ఓకే.